కొత్తపల్లి మండలం గోకవరం గ్రామంలో భక్త కన్నప్ప గురుకుల ఆవాసం నందు ఏర్పాటు చేసిన ఉపాధ్యాయ దినోత్సవ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొని భారతమాత మరియు మాజీ రాష్ట్రపతి శ్రీ సర్వేపల్లి రాధాకృష్ణ చిత్రపటానికి పూలమాలలు వేసి విద్యార్థులను ఉద్దేశించి ప్రసంగించడం జరిగినది. అనంతరం అతిథులను సన్మానించడం జరిగినది. కార్యక్రమంలో నిర్వాహకులు నంద్యాల పార్లమెంటు టీడీపీ ఇన్ఛార్జి మాండ్ర శివానందరెడ్డిని సన్మానించడం జరిగినది. రిపోర్టర్ అహ్మద్.
ఈరోజు హ్యాపీ టీచర్స్ డే నా విషెస్ కూడా తెలుపుతున్నాను. ఇక్కడ ఇంత మంచి వాతావరణంలో ఓన్లీ ఎస్టీస్ విద్యార్థుల కోసము ఏర్పాటు చేసిందని ఇది నాకు రీ మొన్నటి వరకు కూడా తెలియదు. సో ఖచ్చితంగా ఏదో మంచి ఉద్దేశంతో అప్పట్లో స్టార్ట్ చేశారు. దగ్గర దగ్గర యాభై మంది ఉన్నారని చెప్పడం జరిగింది. ఖచ్చితంగా మీకు మంచి వసతి ఏర్పాటు చేసి దగ్గరనే స్కూల్ ఉంది, ఆ స్కూల్ కాడికి కూడా టీచింగ్ కూడా చేస్తూ మీకు మంచి అవకాశం కల్పిస్తున్నారు. ఉన్న రిజర్వేషన్ సిస్టమ్స్లో కొద్దిగా మీకు రిజర్వేషన్ ఉంది. ఆ రిజర్వేషన్ మీరు వాడుకుంటే ఖచ్చితంగా మంచి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. కాకపోతే మంచి క్రీమీ జాబ్స్ అన్నీ కొద్దిమంది ఎస్టీస్ చేతిలోకి వెళ్ళిపోతున్నాయి. ఎందుకంటే వాళ్ళు ఆల్మోస్ట్ ఓసీలతో సమానంగా ఉన్న ఎస్టీస్ ఉన్నారు సమాజంలో. సో కొన్ని క్రీమీ జాబ్స్ అలా వాళ్ళ చేతికి వెళ్ళిపోతున్నాయి. చెంచు వాళ్లకు చాలా వెనుకబడిన ఎస్టీస్లో ఇంకా చాలా వెనుకబడిన వాళ్ళు. ఆంథ్రపాలజీ సబ్జెక్ట్లో చాలా చదివింటి మీ గురించి, ఎస్ ముఖ్యంగా ఎస్టీస్ చెంచూస్ గురించి. ఖచ్చితంగా ఈ అవకాశాన్ని వాడుకోండి. మీకు కూడా ఇంకా ఏమన్నా గవర్నమెంట్ నుంచి సహాయం కావాలన్నా కూడా ఖచ్చితంగా గవర్నమెంట్ తీసుకెళ్ళి సహాయం కూడా చేస్తాను. ఇంకా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా ఏదన్నా లోటుపాటు ఉంటే గినా అడిగాను ప్రభాకర్ రెడ్డి గారిని, ఏదన్నా ఇన్ఫ్రాస్ట్రక్చర్ అవసరం ఉందంటే చెప్పమన్నాను. ఎట్లా ఇన్కమ్ ట్యాక్స్ మీది ఎగ్జామ్షన్ కూడా ఉంది కాబట్టి ఏదో ఒకటి నా వంతు కూడా సహాయం చేస్తాను. సో మంచిగా మీరల్లా మంచి అవకాశం ఉంది. అదే మీరు ఊర్లో తాండా మీరున్న ఆ తాండాల్లో లేదంటే అక్కడ ఉంటే ఇంత మంచి వసతులు ఉండకపోవచ్చు. భోజనం వసతి అయితేనేముంది, పడుకోవడానికి అయితేనేముంది, బాత్రూమ్స్ అయితేనేముంది, తర్వాత దగ్గరనే స్కూల్ ఉంది, మీకు ఇంకా వేరే పనికి పంపించే ఇది కూడా ఉండదు. సో మంచిగా వాడుకొని పైకి రండి. మీకు ఏదన్నా సహాయం కావాలన్నా కూడా మీరు డైరెక్ట్గా అయినా నా నంబర్ ఇస్తాను, ఫోన్లు చేయండి. లేదంటే మీ స్కూల్ వాళ్ళకి చెప్పినా కూడా నా వంతు ఏదన్నా మీకు సహాయం చేస్తానమ్మా.